ఒక అడవిలో సింహం వద్ద ఉండే అనుచరుల్లో ఒక ముసలి కోతి ఉండేది. ఆ అడవిలో ఎవరికైనా ఏ అవసరం వచ్చినా సింహంతో ప్రేమగా మాట్లాడేవాడు. వాళ్ల అవసరాలు తీర్చేది ముసలి కోతి. కోతికి ఉన్న వినయం వల్ల జంతువుల్లో పాటుగా సింహానికి కోతి అంటే అపార గౌరవం ఉండేది. పెద్దగా చెట్టు కొమ్మల మీదకు వెళ్లలేని ఆ ముసలి కోతిని సింహం ఆదరంగా చూస్తూ స్నేహంగా ఉండేది. సింహానికి లేకలేక బుజ్జి సింహం పుట్టింది. అడవి అంతా పండుగలా ఉంది. వేడుకలు, కోలాహలాలు, హర్షధ్వానాలతో నిండిపోయింది. ఈ సందర్భంగా పొరుగు అడవి నుంచి ఒక నక్క చుట్టాలింటికి వచ్చింది. సింహం కోతి మధ్య స్నేహాన్ని చూసి నక్కకు కన్ను పడింది. నిదానంగా సింహం వద్దకు చేరి, మహారాజా, ఉన్నవారి వద్ద తక్కువ వాళ్లు చేరి తమ ఆధిక్యం నిరూపించుకోవాలి అని అనుకుంటున్నారు. మీలాంటి మంచి మహారాజుతో ఉన్న సాన్నిహిత్యాన్ని ఎరగా చూసి మీ అనుచరుడైన కోతి అవినీతికి పాల్పడుతోంది. మంచి మనసున్న మీలాంటి వారికి ఉత్తపుణ్యాన చెడ్డ పేరు రావడం నాకు బాధ కలిగిస్తుంది. ఇలాంటి పరిస్థితే మా ముగరాజుకు వచ్చినప్పుడు నేను గట్టెక్కించాను అని చెప్పింది సింహం ఆలోచిస్తూ. ఎవరూ దీనిని నా దృష్టికో తీసుకురాలేదే అని అంది. మిగతా కథను పార్ట్ టూ వీడియోలో చూడండి.